Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం సూరవారిపల్లి గ్రామంలో కౌడపిల్ల పండుగ శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. జూనియర్ గాండివం వీర నరసింహారెడ్డి అండి గిత్తల పేర్లు. ఎన్నో చోట్ల ఈ జత మొదటి బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈరోజు ఈ సూరవారిపల్లి గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. ఈ జత ఇప్పటి వరకు ఎన్ని బహుమతులు కైవసం చేసుకున్నాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. జూనియర్ గాండివం వీర నరసింహారెడ్డి. మరి ఈరోజు ఈ సూరవారిపల్లి గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి వీరి చిరునామా. ఈరోజు ఈ సూరవారిపల్లె గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి ఈ జత. ఈ వీడియోస్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జూనియర్ గాండివం వీర నరసింహారెడ్డి రెడ్డి అండి గిత్తల పేర్లు.